ఆరోగ్యమే మహాభాగ్యమని వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ special chief secretary T Krishnababu, Indian Stroke Association president doctor P Vijaya వ్యాఖ్యానించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ వైద్య పరీక్షలు తప్పనిసరిగా చేయించుకోవాలని సూచించారు. అవగాహన ద్వారానే పక్షవాతం నియంత్రణ సాధ్యమని చెప్పారు. Indian Stroke Association, Indian Red Cross Society ఆధ్వర్యంలో గుంటూరు భారతీయ విద్యాభవన్లో శుక్రవారం బ్రెయిన్ స్ట్రోక్ పై జరిగిన అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వారు పాల్గొన్నారు. ప్రధానంగా బీపీ, షుగర్, ఆల్కహాల్ తీసుకోవటం, మానసిక ఒత్తిడి వలన బ్రెయిన్ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పారు. దేశంలో ప్రతి ఐదుగురిలో ఒకరికి షుగర్, ప్రతి నలుగురిలో ఒకరికి బీపీ ఉందని తెలిపారు. ప్రభుత్వం తరపున ఉచితంగా బీపీ, షుగర్ పరీక్షలు చేసి మందులు ఇస్తారని, ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని, తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ అరవింద్ శర్మ, రామచంద్ర రాజు, డాక్టర్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఉన్న సందర్భంలో ఆ, ఆంధ్రప్రదేశ్లో ఒక చక్కని అవేర్నెస్ ప్రోగ్రామ్ స్ట్రోక్ మీద, అంటే బ్రెయిన్ స్ట్రోక్ మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయాలి అనేది సంకల్పించడం చాలా సంతోషం. ఆ, అంటే మనందరికీ తెలుసు, ఆల్మోస్ట్ బ్రెయిన్ స్ట్రోక్తో ప్రతి సంవత్సరం ఆల్మోస్ట్ పద్దెనిమిది లక్షల మంది ఇండియా ఇండియాలో ఎఫెక్ట్ అవుతున్నారు. బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన తర్వాత హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఓల్డ్ పొజిషన్ రావడం అనేది చాలా కష్టం. చాలామందికి డిజేబిలిటీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆల్మోస్ట్ మనం చూస్తే కనుక ఇండియాలో ఇది సెకండ్ లీడింగ్ కాజ్ డెత్కి, అలాగే థర్డ్ లీడింగ్ కాజ్ ఫర్ డిజేబిలిటీకి. ఆల్మోస్ట్ నలభై సంవత్సరాల కన్నా తక్కువ మందికి, ఆ, తక్కువ ఏజ్లో ఉన్న వాళ్ళకి almost more than thirty percent cases అలాంటి రిపోర్ట్ అవుతాయి. సో న్యాచురల్గా అలాంటి మెంబర్స్కి స్ట్రోక్ వచ్చినప్పుడు ఎంటైర్ ఫ్యామిలీ, మనం ఎర్నింగ్ స్టేజ్లో ఉంటారు కాబట్టి ఎంటైర్ ఫ్యామిలీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి ఏమి రీజన్స్ అనేది మనం అనలైజ్ చేస్తే కనుక blood pressure, sugar and diabetes, అలాగే రిస్కీ బిహేవియరు, రకరకాల కారణాలు ఉన్నాయి. బట్ అందులో బ్లడ్ ప్రెషర్ చాలా ఇంపార్టెంట్ అనే ఉద్దేశంతో బ్లడ్ ప్రెషర్ మీద అవగాహన కలగ చేయాలి. ప్రజలు ఆ వాళ్ళ బ్లడ్ ప్రెషర్ ఎంత ఉంది అనేది చెక్ చేసుకుని అది కంట్రోల్లో ఉందా లేదా అనేది ప్రాపర్గా ఎప్పటికప్పుడు మానిటర్ చేసుకుంటూ మెడికేషన్ వాడి కంట్రోల్లో ఉండేటట్టు చేయాలనే ఒక ఆలోచన క్రియేట్ చేయడానికి ఈ కార్యక్రమం టేకప్ చేశారు. ఆ, చాలా సంతోషం. మనం గవర్నమెంట్ తరపు నుంచి కూడా ఆల్మోస్ట్ ఇంటింటికి వెళ్ళి బ్లడ్ ప్రెషర్ కానివ్వండి, డయాబెటీస్ కానివ్వండి, హిమోగ్లోబిన్ కానివ్వండి, ఆ, మనం చెక్ చేస్తూ ఆల్మోస్ట్ ఎయిటీ టూ పర్సెంట్ పాపులేషన్కి మనం డేటా మెయింటైన్ చేస్తున్నాము. ఆ, ప్రతి ఆ, ఐదుగురు ఆ, లో ఒకళ్ళకి డయాబెటీస్ ఉంటూ మనం చూస్తాము. ప్రతి నలుగురిలో ఒకళ్ళకి బీపీ ఉండడం చూస్తాము. ఓవరాల్గా స్టాటిస్టికల్గా చూస్తే ఎవరు కూడా బీపీ ఉంది, షుగర్ ఉంది అనేది దాయాలని అనుకోవద్దు, దాయాల్సిన అవసరం లేదు. చాలామందికి ఉంది, లక్షలాది మందికి ఉంది. ఓన్లీ చేయగలిగింది మనం కంట్రోల్లో పెట్టుకోవడం. సో అది కాన్సన్ట్రేట్ చేసి ప్ర ప్రభుత్వం తరపు నుంచి ఉచితంగా మందులు ఇస్తున్నాం. విలేజ్ స్థాయిలో కూడా ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్లో మనకి.